Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు మేము శ్రీ యోగి వేమన తిరునాళ్ళకు వచ్చాము. ఈ వేమయ్య స్వామి తిరునాళ్ళ చాలా బాగా జరుగుతుంది. మా ఇంటి దేవుడు కూడా ఈ వేమన్న స్వామి. చాలా అంటే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఆర్కిస్టు, చెక్క భజనలు, చాందిని బండ్లు ఇలా చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇప్పుడే మేము వచ్చాం ఫ్రెండ్స్. ఇదే అండి ఎంట్రీ, ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. ఇక్కడ తిరునాళ్ళకి అన్నీ వచ్చాయి, బొమ్మలు, స్వీట్లు, హాట్లు అన్నీ వచ్చాయి. ఇప్పుడు మనము లోపలికి వెళ్దాము.
చేసినారు. ఇదేంది ఇది? కుంభం అయిపోయిందా? కుంభంలో దేశం.
ఇక్కడ విగ్రహం పెట్టారు, యోగి వేమన విగ్రహం పెట్టారు. చూడండి, విగ్రహం చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్దాం గుళ్ళేకి. ఈ గుడి ఎక్కడుందంటే కటారుపల్లెలో ఉంది. కటారుపల్లె వేమయ్య స్వామి అంటారు. కదిరిలో దిగి అక్కడ నుంచి వెళ్ళాలి, ఆటోలు ఉంటాయి. అక్కడ నుంచి కటారుపల్లెలోకి వెళ్తే ఈ గుడి ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు గుడి అయితే. ఎంతమంది వచ్చినా కూడా ప్లేస్ అయితే చాలా ఉంది. ఇక్కడ మేము దర్శనానికి వెళ్తున్నాము.
దీన్ని మనము స్లాబ్కి ఇచ్చినాం లెక్క.
భక్తులు చాలా మంది వచ్చారు. చూడండి ఎంతమంది ఉన్నారో దర్శనం కాడ.
ఆడ ఆ పక్కన స్వామి.
ఇదే అండి యామయ్య స్వామి సమాధి. చూడండి, చాలా బాగా అలంకరించారు కదా. ఈయననే ఆయన సమాధి అయ్యాడంట. యామయ్య స్వామిని దర్శించుకున్నాము, మీరు కూడా దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు బయటికి అయితే వచ్చాము. ఇక్కడ టెంకాయలు కొట్టుకుంటున్నారు మా పిల్లలు, టెంకాయలు కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. టెంకాయలు కొట్టేశారు. ఇక్కడైతే ఆయన పద్యాలు చాలా ఉన్నాయి, వేమన పద్యాలు. చూడండి, ఇలా గుడి చుట్టూ రాశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉన్నాయి ఆయన వేమన పద్యాలు. మీకు ఈ పద్యాలలో ఏ పద్యం తెలుసో చెప్పండి. చూడండి ఎన్ని పద్యాలు రాశారో, ఇటువైపు అటువైపు గుడి చుట్టూ రాశారు.
ఇక దేవుని దర్శనం అయిపోయింది. ఇక బయటకు వచ్చాము ఈ తిరునాళ్ళ చూద్దామని. ఇక్కడ చూడండి, పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. అందరూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలైతే. చూడండి, జంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. ఇక్కడ మేము భోంచేద్దామని వచ్చాము. ఇక్కడ భోంచేసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, వచ్చిన ప్రతి భక్తులకు ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. ఇక్కడ ఒక్కసాటే కాదు, అక్కడక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఏదో కూల్ డ్రింక్ బాగుంటుందని మా పిల్లలు తాగాలని ఒకటే పట్టుబట్టి తీపించుకున్నారు ఫ్రెండ్స్. ఇదేదో నిమ్మకాయ సోడా, జీలకర్ర సోడా అని ఏదో తాగుతున్నారు. నేను కూడా ట్రై చేశాను, పర్వాలేదు, బాగానే ఉంది.
కేవలం 10 రూపాయలు మాత్రమే. రెండమ్మా, నిమ్మకాయ సోడా, జీరా మసాలా సోడా.
ఇక్కడ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా అన్ని సౌకర్యాలు అరేంజ్ చేశారు. వాటర్ ప్యాకెట్లు కానీ ఆ భోజనాలు కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ ఆర్కెస్ట్రా జరుగుతుంది. అందరూ చూడండి ఎలా కూర్చున్నారో. ఆర్కెస్ట్రా జరుగుతుందని అందరూ ప్రిపేర్గా వచ్చి కూర్చున్నారు. భక్తులు అయితే చాలా మంది వచ్చారు. ఈ ఊరు కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. గుడి లోపల కన్నా గుడి బయట ఎంతమంది ఉన్నారో చూడండి. ఆర్కెస్ట్రా దగ్గర చాలా మంది ఉన్నారు. ఆర్కెస్ట్రా అంటే ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ కూర్చుంటారు. చూడండి అందరూ ఎలా వస్తున్నారు. అందరితో పాటు మేము కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నాము. మళ్ళీ ప్లేస్ ఎక్కడ వెళ్ళిపోతుందో, కనపస్తుందో లేదో అని గబగబా వచ్చి కూర్చున్నాము. ఆర్కెస్ట్రా వాళ్ళు వచ్చారు చూడండి, అందరూ రెడీ అయ్యి వచ్చారు. ఇంకా స్టార్ట్ చేస్తారు ప్రోగ్రామ్ అయితే.
విజయ్ వారికి కూడా కృతజ్ఞతలండి. దయచేసి అందరూ కూర్చుంటే కొద్ది క్షణాల్లో
ఇప్పుడు చల్లటి గాలి విధానములో చల్లగా ఉన్నది. శ్రీ యోగి వేమన తిరునాళ కార్యక్రమ విధానములో రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు, కర్నూలు, అనంతపురం ఏరియాల నుంచి, గాండ్లపెంట, ఎన్బికుంట, మన్మీదపల్లి ఏరియాల నుంచి వచ్చిన భక్తాదులకు, ప్రజలకు శుభవార్త తెలియపరిచే విషయం ఏమనగా, యోగివేమన దేవాలయం దగ్గర ఉత్తర దిశన సచివాలయం దగ్గర ప్రకాశం జిల్లా వారిచే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తినని వారు ఎవరన్నా ఉంటే భోంచేసి ఆర్కెస్ట్రా కార్యక్రమానికి హాజరై చూడవలసిందిగా తెలియజేస్తున్నాం. ఆర్కెస్ట్రా.
ఇక డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక ఈలలు గోలలు కేకలే ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చూడండి, మేము చూస్తాం, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చారో ఈ తిరునాళ్ళ చూడడానికి. చాలా మంది వచ్చారు, ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చారు. ఇక్కడ చూడండి, ఆ స్వామిని పూలగా అలంకరించి ఈమె వచ్చింది, ఈమె స్టేజ్ పైకి ఎక్కిస్తున్నారు. చూడండి, పూలతో ఎలా అలంకరించారో, చాలా బాగా చేశారు అలంకరణ అయితే. ఇక్కడ స్టేజ్ పైన ఈమె డ్యాన్స్ వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పూలు కింద పడకోకుండా ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో ఈవిడ. ఇప్పుడు కాంతార డ్యాన్సు. మనము కాంతార మూవీలో చూసింటాము ఈ గెటప్ ఇదంతా. ఈ కాంతార డ్యాన్స్ కూడా చాలా బాగా వేశారు ఈయన. చూడండి, చాలా బాగా చేస్తున్నారు కదా. మూవీలో ఎలా చేశారో అలానే చేస్తున్నాడు. ఇక మళ్ళీ స్టేజ్ పైన అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి, మూడు జంటలుగా డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళైతే చాలా బాగా చేశారు. ఇక డ్యాన్సులు అయితే అన్నీ చూసేసాము, మీరు కూడా చూశారు కదా. ఇక చాందిని బండ్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడికి వెళ్దాము, చాందిని బండ్లు చూద్దాము. చాలా బాగా అలంకరించారంట. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. చూడండి, చాందిని బండ్ల దగ్గరికి వచ్చాము. చూడండి, చాలా బాగా అలంకరించారు. చూడండి, మధ్యలో వేమయ్య స్వామి ఫోటో పెట్టారు. చాలా బాగుంది చూడదా.
ఇలా ఒక బండి కాదు, మూడు బండ్లు రెడీ చేశారు. మూడు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బండి దగ్గర ఒక్కొక్కరు ఇలా కోలాటం ఆడుతున్నారు. కోలాటాలు కూడా చాలా బాగా చేశారు. ఇది రెండవ బండి, ఇది కూడా చాలా బాగా అలంకరించారు చూడండి. ప్రతి బండి చాలా బాగా అలంకరించారు. కోలాటాలు చాలా బాగా చేసుకుంటూ గుడి దగ్గరికి వస్తున్నారు. నైట్ 2 అవుతుంది ఫ్రెండ్స్ టైం వచ్చేసి. ఇలా కోలాటాలతో చాందిని బండ్లను గుడి దగ్గరికి తీసుకుపోతున్నారు చూడండి. ఈ బండి కూడా చాలా బాగుంది, ఎంత బాగా అలంకరించారు చూడండి. చూస్తుంటే అలానే చూడాలనిపించేలాగా చాలా బాగా అలంకరించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్ని బండ్లు చాలా బాగా అలంకరించారు. ఈ మూడు బండ్లలో మీకు ఏ బండి నచ్చిందో మాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా అలంకరించారు. నేనైతే ఫస్ట్ టైం చూడము, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక బండి వస్తుంటే ఇక్కడ కోలాటాలు వేసుకుంటూ పోతున్నారు. ముందు కోలాటాలు వేసుకుంటూ పోతుంటే నెక్స్ట్ వెనకాల వచ్చేసి చాందిని బండ్లు వస్తున్నాయి. వీళ్ళు కోలాటాలు చాలా బాగా వేస్తున్నారు. ఇప్పుడు కోలాటం చూద్దాం. చూడండి, ఈ పిల్లలు చాలా బాగా కోలాటం వేస్తున్నారు. చాలా చక్కగా వేశారు కదా. ఇక మూడో చాందిని బండి కూడా వచ్చింది. ఇది కూడా చాలా అందంగా అలంకరించారు చూడండి ఫ్రెండ్స్ మీరే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, చూసి అలాగే వెళ్ళిపోతున్నారే, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.